హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సఖీలో అయితే ఉన్నాను. దసరా కోసం ఇంతకుముందు అంతా కూడా ఫ్యాన్సీ చీరలు చూపించాను కదా, మరి హ్యాండ్లూమ్ చీరలు కూడా కావాలి కదండి. సో ఈరోజు అన్నీ కూడా హ్యాండ్లూమ్ చీరలు చూపిస్తారంట. ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం.
అంటే ఫ్యాన్సీ సిందరికల్ లాగా ఈ video madam twenty minutes video కాదండి, ఫార్టీ మినిట్స్ వీడియో చేయించండి ఎయిట్ అని చెప్పేసి.
ముందే హింట్ ఇచ్చారా? Okay,
ఎందుకంటే కలెక్షన్ అన్నీ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఫార్టీ మినిట్స్ కూడా వీడియో వీడియో ఐటమ్కి ఐటమ్కి సంబంధం లేకుండా చూపిద్దాము. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి స్టార్ట్ చేద్దాము. మీకు కాటన్స్లో చూసాము అంటే నైన్ నైంటీ ఫైవ్ నుంచి
నైన్ నైంటీ ఫైవ్.
అసలు చూడండి, చిన్న బార్డర్ వచ్చి మనకి వన్ ట్వంటీ కౌంట్లో వస్తుందండి.
అసలు జస్ట్ ఒక చిన్న బార్డర్ టెంపుల్ వీవింగ్తో వచ్చింది.
మెటీరియల్ కూడా వాషబుల్ అనమాట. అసలు మెటీరియల్ కూడా చూసామంటే మంచి, అవునండి.
ఇది పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ చూపిస్తానండి ఒక్క నిమిషం ఉంది.
అది అంటే ఒక్కొక్కటి విధానంగా కలరు కాంబినేషన్ కలిపి చూపిద్దాం అనుకుంటున్నది.
ఇది బ్లౌజ్ చూపిద్దాం చూపిద్దాం.
అది మేమేమో
చాలా బాగుంది. సెలబ్రిటీ శారీస్ చిన్న బార్డర్తో కట్టుకుంటారు చూడండి.
చక్కగా మళ్ళీ ఇప్పుడు బాగా అడుగుతున్నారు అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగుంటాయి అంటే నైన్ నైంటీ ఫైవ్కి.
Nine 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 ninety five.
అవునండి,
మన దగ్గర థౌజండ్ బిల్ చేస్తే మినిమం ఫ్రీ షిప్పింగ్ కదా.
all over India free shipping
ఈ చీర ఇది ఓపెన్ చేస్తారా?
చేద్దాం. కాటన్లో బ్లాక్ ప్రింట్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది కూడా అంతే నైన్ నైంటీ ఫైవ్.
ప్యూర్లో అండి. ఇంకా ప్రింట్స్లో అంటే ఇవి ప్రింట్స్లో, ఇందాక ప్లెయిన్ కాన్సెప్ట్ చూసాం కదా, ఇవి ప్రింట్స్లో అనమాట.
అది ఇప్పుడు మళ్ళీ ఫెస్టివల్కి ఆఫ్ వైట్స్ ఎక్కువ అడుగుతున్నానండి.
బాగుందండి అది చిన్న బార్డర్.
ఇది చూడండి ఆఫ్ వైట్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా ఇలా సెల్ఫ్ దోరియా, దోరియాకి మంగళగిరి నిజాం బార్డర్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
Thousand plus thousand below thousand plus thousand ninety five.
Thousand ninety five.
ఇది చూడండి బ్లౌజ్ ఆఫ్ వైట్లోనే మనకి ఇది రెడ్ కలర్ బార్డర్ ఒకటి, బ్లూ కలర్ బార్డర్ ఒకటి వచ్చింది.
అది
ఇందాక ప్రింట్
నెక్స్ట్ ఇది చూసామంటే ప్లెయిన్ మీద సింపుల్ ఎంబ్రాయిడరీ అనమాట. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో.
Fifteen ninety five.
అసలు కాటన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి
సింపుల్గా అండి, చిన్న చిన్నగా పికాక్ డిజైన్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
ఇది చూడండి బ్లాక్ ప్రింట్. మనం ఫస్ట్ ప్లెయిన్ చూసాం కదా, దాంట్లోనే బ్లాక్ ప్రింట్స్ వచ్చి eleven ninety five.
Eleven ninety five అంతే అండి.
Print వచ్చినందుకు టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ వచ్చిందండి.
కానీ చాలా బాగున్నాయి ఈ చీరలు.
ఇది చూడండి సింపుల్ థ్రెడ్ బార్డర్ వచ్చి మనకి థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో వస్తుంది.
ఓకే,
హైలైట్ ఉంటుంది.
కలర్స్ ఆఫ్ లైఫ్లో హ్యాండ్లూమ్స్ అంటే ఎందుకో తెలియదు కానీ మంచి వ్యూస్ వస్తాయండి.
హ్యాండ్లూమ్ లవర్స్ చాలా మంది ఉన్నారు మన దగ్గర.
ఇది చూడండి, నైన్ నైంటీ ఫైవ్కి ఎంత బాగుంటుందంటే
నైన్ నైంటీ ఫైవ్.
అది.
ఓకే, ఇది ఇదంతా అంటే ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు, ప్రింట్స్ ఇచ్చారండి ఇక్కడ.
అది
జరీ బార్డర్, మళ్ళీ బ్లౌజ్.
గిఫ్టింగ్ పర్పస్ అన్న నేను ఏమంటున్నా అంటే ఈ హ్యాండ్లూమ్ వీడియో మీకు ఉపయోగపడిందో తీసుకోండి, లేదనుకోండి ఈ చీరలు ఎవరైతే కడతారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
ఇదండి ఇప్పుడు మీరు ఇది చూపించింది బార్డర్లో వర్క్ ఇచ్చారు.
అవును మేడం, బార్డర్లో వర్క్ వచ్చింది. ఇది చూడండి లెవెన్ నైంటీ ఫైవ్లో. ఫస్ట్ మీరు ఓపెన్ చేసిన దాంట్లోనే సేమ్ నైన్ నైంటీ ఫైవ్లో సేమ్ ప్రైస్ సేమ్, ప్రింట్లు మారుతాయి.
ఓకే,
ఇది కూడా నైన్ నైంటీ ఫైవ్, ఇది one three nine five.
thirteen ninety five. సింపుల్గా అక్కడక్కడ వర్క్ ఇచ్చారు.
ఇలా హాఫ్ వైట్లో అసలు ఈసారి మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. లెవెన్ నైంటీ ఫైవ్కి మనకి కాటన్లో బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఇలా
Eleven ninety five.
Colours కూడా చూసామంటే దేనికి అదే హైలైట్ కలర్స్.
ఇది ప్రైస్ చెప్పరా?
One three nine five
Thirteen ninety five అండి. ఇంతకుముందు ఒక చీర వచ్చింది దీంట్లో.
అది. అసలు ఈ శారీ స్పెషల్ ఏంటంటే చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వేసాను అనుకోండి, కాంట్రాస్ట్ మంచి రిచ్ లుక్, అసలు అఫిషియల్ లుక్ ఉంటుంది.
సెట్ అయిపోతుంది.
బట్ ప్రైస్ చూసామంటే వన్ ఫైవ్ నైన్ ఫైవ్లో.
One five nine five. ఇందులో ఇందాక
కాటన్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మనకి. చీరాల, జాండ్రపేట, ఈపురుపాలెం ఇలా ఇవన్నీ కూడా కాటన్స్లో.
కంచి కాటన్
అదే ఇలా థ్రెడ్ బార్డర్లో కావాలంటే ఇలా థ్రెడ్ బార్డర్లో చూడండి. ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ లెవెన్ నైంటీ ఫైవ్లో.
eleven ninety five.
Plain వచ్చి చక్కగా రేషం బార్డర్ వచ్చి
కంచి కాటన్లోనే ఇది.
మనం సఖీ ఏ నగర్లో మనం కాటన్స్ పెట్టిన దగ్గర నుంచి అండి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. ఈ రెస్పాన్స్ వల్ల ఇప్పుడు సఖీ ప్యాట్నీ సెంటర్లో కూడా హ్యాండ్లూమ్స్ అతిపెద్ద బ్లాక్ ఓపెన్ చేద్దామని ఫిక్స్ అయ్యామండి.
ఓకే,
అంత మంచి డిమాండ్ ఉందన్నమాట. కాటన్స్కి సిటీలో లవర్స్ ఉన్నారని తెలుసు కానీ
ఎంత ఎత్తున ఉన్నారని తెలీదా?
రియల్గా ఈ బ్రాంచ్ పెట్టిన దాకా మాకు తెలియదండి.
ఓకే,
ఇప్పుడు మంచి అందువల్ల ప్యాట్నీ సెంటర్లో మ్యాచింగ్ సెక్షన్ ప్లేస్లో అతి త్వరలోనే
కస్టమర్స్ ఉన్నారు. ఈ చీర అయితే ఏదో బాగుందండి, పైతానీ కాన్సెప్ట్ తీసుకున్నారు.
ఇచ్చుడండి. అలానే కూకట్పల్లిలో కూడా కింద సెక్షన్లో ఓపెన్ చేస్తున్నామండి హ్యాండ్లూమ్స్.
సో అంటే చాలా యూస్ఫుల్ అది నిజంగా, అనడం కాదు కానీ.
హ్యాండ్లూమ్స్ ఇచ్చోండి వన్ సిక్స్ నైన్ ఫైవ్లో ఎంత బాగుందో చూడండి.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అంట.
బార్డర్ వచ్చి అసలు చిక్ లవర్స్ కాటన్స్ ఇంకా అసలు చూసుకోకల్లా. శారీ కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి ఆ ప్రైస్ అని. ఎంత రిచ్ లుక్ కొంచెం చూడండి వన్ సిక్స్ నైన్ ఫైవ్లో.
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
అది
ఇలా బ్లౌజ్
ఇది వన్ టూ నైన్ ఫైవ్లో.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి.
అవునండి, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుంది మేడం. ఇది కూడా సేమ్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్లోనే సూపర్ ఉంది, same price.
Okay, so different different prints కానీ మనకి బార్డర్స్ కానీ అట్లా అన్ని రకాల హ్యాండ్లూమ్స్లో తీసుకోవచ్చు.
హ్యాండ్లూమ్ చూసే వాళ్ళకి పండగ అని చెప్పొచ్చండి వీడియో. అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, రెగ్యులర్ వీడియో లాగా కాకుండా ఇది ఫార్టీ మినిట్స్ వీడియో చేయండి మేడం అని చెప్పాను. ఎందుకంటే అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
కలెక్షన్ అలా ఉంది.
వన్ సెకండ్ కూడా ఆపకుండా వీడియో చేస్తూనే ఉంటాము, అన్ని చీరలు వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, డబల్ వన్ నైన్ ఫైవ్లో
Double one nine five,
అంటే thousand two hundred,
eleven ninety five.
eleven ninety five, eleven ninety ఫైవ్లో.
Okay, బాగుంది. ఇదేంటంటే ఇట్లా క్రాస్గా వర్క్ ఇచ్చారు చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వీవింగ్తో బార్డర్, మొత్తం థ్రెడ్డే తీసుకున్నారండి. ఇది బ్లౌజ్.
ఇది చూడండి, థౌజండ్ నైంటీ ఫైవ్కి బ్లౌజ్ చూసామంటే ఇలా వన్ మీటర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మళ్ళీ.
ఓకే,
దీంట్లో మంచి మంచి కలర్ చాయిస్ ఉన్నాయి, ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి madam, మనకి ప్లెయిన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా దోరియా కాటన్ వస్తుంది.
next
బోర్డర్ వచ్చేసరికి సింపుల్గా thread weaving వస్తుంది అనమాట.
thread weaving బ్లౌజ్ ఇదండి.
థౌజండ్ నైంటీ ఫైవ్లో మేడం, సేమ్ ప్రైస్లో ప్రింట్లు కలర్స్ మారుతాయి, బట్ ప్రైస్ చూస్తే సేమ్ అనమాట.
అంతే.
వీటికి ఏంటంటే స్పెషల్ బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది
బ్లౌజ్ ఇలా ఇవ్వడం బాగుంది.
అది.
అంటే ఎక్కువ హ్యాండ్లూమ్స్కి వచ్చేసరికి బ్లౌజ్ సెల్ఫ్ ప్లెయిన్ అలా ఉంటుంది కదా, ఇది ఇట్లా ప్రింట్స్ ఇచ్చారండి, దానివల్ల లుక్ బాగుంటుంది. ఇంకా రకరకాల బార్డర్స్, వాటిల్లో కూడా డిజైన్స్.
నెక్స్ట్ చూసామండి మేడం, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో.
Fifteen ninety five.
అసలు ఈ కాటన్స్ కట్టి కట్టి మీకు ఇష్టమే కానీ ఎన్నాళ్ళు కట్టినా కూడా చీర చల్లం ఉండదండి.
బ్లౌజ్ చూద్దాం ఇందులో. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్
అది అన్నిటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి
fifteen ninety five.
Fifteen ninety ఫైవ్లో. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. నెక్స్ట్ వెరైటీ చూస్తే మనం, ఇవన్నీ తక్కువ థౌజండ్ నైంటీ ఫైవ్లో వచ్చింది.
Thousand ninety five అంటండి, కానీ చీర మాత్రం బాగుంది. కంచి కాటన్.
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్
ఇది బ్లౌజ్ దీనికి.
బ్లౌజ్ ఇలా జనరల్గా కాటన్ శారీస్ బ్లౌజ్ రావు అనమాట, కానీ మనం చూస్తే డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసాం. అన్నీ కూడా లైట్ చిక్కు కలర్స్ ఎక్కువ వస్తాయండి ఇవి ఇలా. నెక్స్ట్ ఇది చూసామంటే వన్ టూ నైన్ ఫైవ్లో
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. ఒక్కసారి చీర అయితే చూసేయండి.
ఇలా పళ్ళు ఇలా వస్తుంది, చీర అంతా ప్రింట్ ఇలా అనమాట. దసరాకి మళ్ళీ కాటన్స్ ఎక్కువ కడుతున్నారండి.
మిడిల్లో ప్రింట్, అంటే అన్ని ఏజ్ల వాళ్ళకి కావాలి కదండి అట్లా.
అవును, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లో.
ఇప్పుడు హ్యాండ్లూమ్స్ అయితే అందరూ కట్టుకుంటున్నారు.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇవైతే చాలా స్పెషల్ అండి చీరలు.
ఇది మనకి కదిరి పట్టు అండి.
కదిరి, కదిరి పట్టు పేరు బాగుంది, కదిరి పట్టు.
కదిరి అది
క్లాత్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
కలర్ వస్తుంది. మెటీరియల్ చాలా బాగుంటుంది.
బాగుంది.
బార్డర్ కూడా చూడండి, మనకి జరీ బార్డర్ వచ్చి ప్రింట్ వస్తుంది అన్నమాట. కదిరి పట్టు.
చీర అంతా ఇలా పైన వైపు చిన్న బార్డర్ ఇచ్చారు. పళ్ళు ఇటువైపు చూడండి పళ్ళు. ఇంకా బ్లౌజ్ ఒకసారి, బ్లౌజ్ ప్లెయినా? ఆహా, ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ With border.
అవును మేడం, ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూసామంటే దగ్గర దగ్గర మనం ఒక సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయి. స్టార్టింగ్లో కూడా ఒక టూ కలర్స్ చూపించాం.
చూసారా ఎంత బాగుందో ఇది.
వన్ సిక్స్ నైన్ ఫైవ్కి I close చేసుకొని శారీ బుక్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ లేయర్ వేసినా ట్రాన్స్పరెంట్ ఉండదు. అందులో పట్టు కదిరి పట్టు, మెటీరియల్ కూడా నలగదు, చాలా బాగుంటుంది.
బాగుంది క్లాత్, ఆ సాఫ్ట్.
ప్రింట్ కూడా unique prints.
Sixteen ninety five చాలా బడ్జెట్ రేంజ్లో ఉంది.
అది
డిజైన్స్ చాలానే వచ్చాయి ఇందులో కూడా.
కలర్స్ కూడా చూసామంటే మంచి ప్యాస్టల్ కలర్స్ వచ్చినాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ కలర్స్ మళ్ళీ
లావెండర్లో కూడా రకరకాల డిజైన్స్ వచ్చాయి ఇందులో. కొంచెం మొత్తం బటర్ఫ్లైస్ అట్లా.
బటర్ఫ్లైస్. కానీ దయచేసి వీడియో రిలీజ్ అయిన వన్ టు టూ అవర్స్ తర్వాత మళ్ళీ దొరకలేదని చెప్పని కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే వీడియోలో ఫాస్ట్ బుకింగ్ అయితే ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి కదా,
కూడా దీంట్లోనే
సేమ్ అదే ప్రైస్లోనే సిక్స్టీన్ నైంటీ ఫైవ్లోనే ఇవన్నీ కూడా కలర్స్ ప్రైస్ అన్నమాట.
డిజైన్స్ అంటే ప్రింట్స్ చేంజ్ అవుతుంటాయి.
Prints price same but material మారుతుంది ఇది.
మోడల్ వేరు, క్లాత్ వేరు.
అవునండి, అవును. ఇది మనకి నగిరి కాటన్ వస్తుంది అన్నమాట.
నగరి, నగరి కాటన్ థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ బూటాస్ అట్లా డిజైన్స్ ఉంటాయి.
నగిరి, అవునండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఒకసారి డిజైన్స్ చూసేసుకోండి మీరు.
ఇవన్నీ కూడా ప్రైస్ సేమ్, డిజైన్స్ మారుతాయి.
Sixteen ninety five.
Sixteen ninety five ఇవన్నీ
ఇందాక మనం చూసిన మోడల్లో కూడా కదిరి పట్లు కూడా ఇంకా కలర్స్ వచ్చాయి.
కదిరి పట్టులో కూడా colours
చీర బాగుంది, ఒకసారి అయితే చూద్దాం.
same madam, price same sixteen ninety ఫైవ్లోనే. నేనేమంటున్నా అంటే ఇందులో చాలా కలెక్షన్ ఉంది, ఒకే వెరైటీ చూపించలేం కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా మీకు వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
తీసుకోవచ్చు. చాలా బాగుందండి, ఎందుకంటే కౌ డిజైన్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్తో బార్డర్స్ ఇచ్చారు. ఇది మళ్ళీ వేరే ప్రింట్ అనుకోండి, ఇందులో ఫుల్ కలర్స్. అది కాకుండా దీంట్లో ఇంకొక డిజైన్.
ఇలా హ్యాండ్లూమ్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే మంగళగిరిలోకి వెళ్దాము.
ఓకే
మంగళగిరిలో most of the varieties different డిఫరెంట్గా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి.
చూద్దాం మంగళగిరిలో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో చూద్దాం.
మంగళగిరి కడ్డీ బోర్డర్ వస్తుంది, విత్ పోచంపల్లి వస్తుంది. పళ్ళు చూస్తే ఇలా లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది. మనకి ఇందులో చూసామంటే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ వచ్చాయండి.
డార్క్ గ్రే, ఎలిఫెంట్ గ్రే కలర్లో వచ్చిన చీర. దీంట్లో కలర్స్ అవునా, చూద్దాం అయితే.
మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయని చెప్పొచ్చు అనమాట. అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీలో అలా కాకుండా చక్కగా సెవెంటీన్ నైంటీ ఫైవ్లో
సెవెంటీన్ నైంటీ ఫైవ్ సూపర్ నిజంగానే. ఎందుకంటే కడీ border plus ikat style border, కలర్స్ అదిరిపోయాయి.
అది
వన్ బై వన్ కలర్స్ చూడండి. ఇంక ఇప్పుడు నవరాత్రులకి బాగా మనకి చీరలు కావాలి, బతుకమ్మకి చీరలు కావాలి, దసరాకి కావాలి.
ఇలా ప్లెయిన్స్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇందులోనే మేడం చెక్స్ వచ్చి ఇలా ప్రింటెడ్ వస్తుంది అనమాట.
ఇందాక ప్లెయిన్ చూసాం కదండి, చీరలో చెక్స్ వస్తాయి అంతే తేడా. బ్లౌజ్ ఒకసారి చూద్దాం. బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ ఇలా టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో.
two thousand one ninety five. Checks ఇచ్చారు కదా, అందువల్ల కొంచెం
కలర్స్ మ్యాచింగ్ చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ మ్యాచింగ్, దేనికి అదే హైలైట్ అనమాట.
Okay.
Two one nine five. Next చూసాము అంటే
Free shipping. ఇది దేంట్లోదే కదా, చెక్స్లో.
అవునండి కలర్స్ ఇవన్నీ కూడా కలర్ చాయిస్ ఇచ్చండి. ప్లెయిన్ వచ్చి బార్డర్స్ కట్ బార్డర్ అనమాట. One double nine five.
Nineteen ninety five.
అవునండి
ఇంకా ప్రైస్ కాస్త తక్కువ అండి ఇంతకు ముందు దానికంటే. ఇదేంటంటే చీర ప్లెయిన్, బార్డర్లో అంతా కూడా జరీ లైన్స్ ఇచ్చారు.
ఇలా
కలర్ బాగుందండి, అది ఒక రియల్ పట్టు, అంటే కంచి పట్టు స్టైల్లో ఉంది.
కలర్ మ్యాచింగ్ అండి. మంగళగిరిలో ప్యార్ గ్రీన్కి ఆ పింక్ కాంబినేషన్ అంటే చాలా రేర్ మ్యాచింగ్ అనమాట.
పింక్
ఇలా గ్రేకి కలర్ చాయిస్ అయితే చాలా చాలా ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదా. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. లేదు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కన్నా కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ పెట్టమన్నా కూడా మనం సెండ్ చేయడం జరుగుతుంది.
nineteen ninety five.
నెక్స్ట్ మేడం ఇలా కడ్డీ బోర్డర్ వచ్చి చెక్స్లో సూపర్ అంటే సూపర్ ఫ్యాషను, బడ్జెట్ ఫ్రెండ్లీలో just two thousand one ninety ఫైవ్కి మనం మ్యాచింగ్ కానీ కాంబినేషన్గా చూసామంటే అద్రిపోయే మ్యాచింగ్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో.
Two thousand one ninety five.
అవునండి అసలు బ్లాక్ విత్ పర్పుల్ చూడండి.
బాగుంది అది. అలా కొత్త కొత్త కాంబినేషన్స్
రియల్గా నాకు ఇన్ని రోజులు కూడా బ్లాక్ అమ్మవారికి సెంటిమెంట్ అనుకొని నేను తీయలేదన్నమాట.
కానీ పెడతారు కదా నవరాత్రులు అవతారం.
మహిషాసుర మర్దిని రోజు బ్లాక్ కడతారంట, నాకు ఫస్ట్ టైం తెలిసింది, ఈ దసరాకు తెలిసింది.
అందుకనే ఇందాక మీరు బ్లాక్ వద్దేమో అంటే పెడతారు కదా అమ్మవారికి అని గుర్తొచ్చింది.
నెక్స్ట్
టై అండ్ డై ఇంకా అసలు వీటికి పెట్టింది పేరండి.
చాలా హిట్ మంగళగిరి చీరల్లో ఈ ప్యాటర్న్.
వన్ సెవెన్ నైన్ ఫైవ్లో
Seventeen ninety five only. Border కూడా ఒక్కసారి, బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపించారా?
చక్క చిన్న బోర్డర్ వచ్చి
ఎంత బాగుందో చూసారా? ఎల్లోకి ఇప్పుడు పింక్ వస్తుంది అనమాట దానికి బ్లౌజ్. అట్లా బార్డర్ మ్యాచింగ్లో బ్లౌజ్ వస్తుంది.
ఈ చిన్న బోర్డర్లో వన్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉన్నాయండి.
Thirteen ninety five.
Thirteen ninety ఫైవ్లో కావాలి అనుకున్న వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే,
నెక్స్ట్ చూసాము అంటే price same one thousand three ninety ఫైవ్లో
ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్. పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చి కల్నేత అనమాట.
కల్నేత, కల్నేతలో అదిరిపోయింది చీర. ఇలా పైన చిన్న గ్యాప్ బార్డర్, కింద వైపున పెద్దదిగా టెంపుల్ వేవింగ్ ఇచ్చారు.
వన్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో.
Thirteen ninety five all over ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఇంకా డిజైన్స్ చూసుకోవాలన్నా కూడా మీరు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి అలా కూడా చూసుకోవచ్చు.
నెక్స్ట్ చూసామంటే టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో
కొత్త మోడల్స్ వచ్చాయి. Two thousand two ninety five.
border చూసామంటే మనకి రంకాట్ బార్డర్ స్టైల్లో వస్తుంది అనమాట.
బాగుంది చీర అంతా కూడా ఈ షైన్ ఉంది, ఇది బాగుంది స్టైల్.
అవునండి, కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
Cost
Two thousand two ninety five
two thousand two ninety five. కొత్త కాన్సెప్ట్ అండి, ఇప్పుడు మంగళగిరిలో కొత్తగా వచ్చాయి ఇవి.
అది. సో మంగళగిరిలో most of the collection different డిఫరెంట్గా. ఇది మళ్ళీ ఎయిటీన్ నైంటీ ఫైవ్లో.
Eighteen ninety five.
మీరు అబ్జర్వ్ చేస్తే డిజైన్తో పాటు కలర్స్ చాయిస్ కూడా ఎన్ని చూపిస్తున్నాం చూడండి. సఖీ అంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా అవైలబుల్ ఉంటాయండి.
కొత్తదనానికి కూడా మారుపేరు.
ట్రెండ్ ఫాలో, ట్రెండ్ సెట్ చేస్తాం.
నిజంగా ఆ మాట అయితే నిలబెట్టుకున్నారు.
వన్ సెవెన్ నైన్ ఫైవ్లో దసరాకి మంగళగిరి ఛాలెంజ్ అండి. సెవెంటీలు థర్టీలు ఆఫర్లు ఇవ్వడం కాదండి, మన ప్రైస్ ఇవ్వమని చెప్పండి.
చూసారా, ఇందులో కూడా రంగ్ కార్డ్ మళ్ళీ.
రంకాటు మెటీరియల్ చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అవుతారు.
ఇది ప్రైస్ వేరు కదా. అవునవును, అది ఒక్కసారి చూడండి.
ఇది one four nine five madam.
ఇంకా తక్కువ రంకాట్లో ఫోర్టీన్ నైంటీ ఫైవ్
అవునండి, అసలు మెటీరియల్ చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందో
మంగళగిరిలో. ఇలా చూడండి, రెండు వైపులా ఇలా బార్డర్.
అది.
ఒకసారి బ్లౌజ్ చూపించారా?
One four nine five.
Fourteen ninety five మాత్రమే. బ్లౌజ్ పింక్ అండి, పళ్ళు బ్లౌజ్ అంటే దాన్ని బట్టి కాంట్రాస్ట్ మ్యాచింగ్ని బట్టి.
కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ కలెక్షన్ వరకు ప్రజెంట్ ఏఎస్ స్టోర్లోనే ఉన్నాయండి.
అదొక్కటి
దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, లాంగ్ ఉన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వెరైటీ ప్లెయిన్ వెరైటీ అండి. మనకి ఇందులో ఎంబ్రాయిడరీ ఉన్నాయి, ప్లెయిన్స్ ఉన్నాయి. అసలు ఇంక ఇది సఖీకి రెగ్యులర్ అనమాట. వన్ డబల్ నైన్ ఫైవ్లో మీకు దగ్గర దగ్గర ఒక twenty to thirty colours chart ఉంటుంది. డిజైన్స్ ఏమో అయితే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు ఏ కలర్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉంటాయండి. వన్ డబల్ నైన్ ఫైవ్కి మీకు లైట్ పేస్టల్ కావాలంటే పేస్టల్ ఉంటుంది, బ్రైట్ కావాలంటే బ్రైట్ ఉంటుంది, డార్క్ కావాలంటే డార్క్ ఉంటుంది. వీటితో పాటు నెక్స్ట్ టూ ఫోర్ నైన్ ఫైవ్లో మంగళగిరి పట్టులో కొత్త బుట్ట వస్తుందండి. కలర్స్ కూడా చూసామంటే మంచి matchings. Two thousand four ninety ఫైవ్లో పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి ఇలా మనకి టూ ఒక సరదాగా ఒకసారి శారీ కట్టుకున్నారండి.
ఎంత బాగుందో అసలు చీర,
లాంగ్ ఫ్రాక్ వెళ్ళండి, ఈ ప్రైస్కి అసలు మంచి డిజిటల్ ప్రింట్ మార్కెట్లో దొరుకుతున్నాయి.
బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్, హాఫ్ శారీస్ ఏవైనా
వేస్ టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి చక్కగా చీర కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి వెళ్ళొచ్చు.
అండ్ మనకి డ్రెస్సెస్లా కూడా డిజైన్ చేసుకోవచ్చు, మన choice.
Super super two thousand four ninety ఫైవ్కి అసలు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
ఇంకా two thousand four ninety five అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి కలెక్షన్ మాత్రము.
దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ కలర్స్ ఉన్నాయి.
అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు.
అది గ్రీన్స్లో కూడా అండి, గ్రీన్ అని ఉంటుంది కానీ ఏ గ్రీన్కి ఆ గ్రీనే డిఫరెంట్.
అయ్యో సారీ, పెట్టండి పెట్టండి. డిఫరెంట్ మెహందీ గ్రీన్ ఇది.
అది స్నఫ్ కలర్, మంచి లైట్ రోజ్ పింక్ అనమాట. ఇంకా కలెక్షన్ కూడా ఓపెన్ చేయాల.
Two thousand four ninety five.
Two thousand four ninety five పింక్లో కూడా చూడండి షేడ్స్. ఇలా నేవీ బ్లూ కావాలంటే navy blue, light baby pink, మంచి మెరూన్ షేడ్. మీకు నవరాత్రుల్లో ఏ షేడ్స్ అయితే ఉన్నాయో అన్ని షేడ్స్ ఇక్కడ ఉన్నాయండి.
అన్ని షేడ్స్ ఉన్నాయి.
అది
నవరాత్రులకు అమ్మవారికి పెట్టుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు.
అది మీరు వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు కానీ వీడియో కనుక ముందే రిలీజ్ అయితే దసరాకి చక్కగా
ట్రెడిషనల్ మంగళగిరి పట్టు ముందే తీసేసుకోవచ్చు.
అది ఇలా కలెక్షన్స్ కోకళ్ళు అనమాట. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్తే మంగళగిరిలోనే బుట్టి కాన్సెప్ట్ వస్తుందన్నమాట. టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో
Two thousand five ninety five.
Kuppadam పట్టు, కుప్పడం బుట్ట అంటున్నారు కదండి, అది same two thousand five ninety ఫైవ్లో.
ఓకే,
ఆఫర్ కావాలా క్వాలిటీ కావాలా కామెంట్ చేయండి. ఎందుకంటే మనమేమో ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైస్ ఇస్తున్నాము, ఆఫరే కావాలనుకున్న వాళ్ళకి మనం ఏం చేయలేము.
అవును,
ఇంకా
అలా ఏం లేదులేండి, వాళ్ళకు కూడా క్వాలిటీ ఏంటి దాని ప్రైస్ ఏంటి అని ఇప్పుడు అందరికీ తెలుసు కదా.
నెక్స్ట్ చూసామంటే జామ్దానీలో, కాటన్ జామ్దానీలో ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో ఒక వెయ్యి చీరలు ఉన్నాయండి.
Fourteen ninety five only.
Fourteen ninety five only.
ఒక్క చీర చూపించారు.
జనరల్గా కాటన్ జామ్దాని అంటే ఏ పెద్ద వయసు వాళ్ళు అనుకుంటారు, కానీ ఎవరైనా కట్టొచ్చు అనమాట. దగ్గర దగ్గర ఏ ప్రింట్కి ఆ ప్రింట్ డిఫరెంట్. మీరు చూసారంటే కలర్స్ చూడండి, అసలు మంచి ఫ్యాన్సీ కలర్స్ పడినాయి. ఈ ఆనందాలు, సీ గ్రీన్లు చాలా రేర్ కలర్స్ అనమాట.
చాలా ఉన్నాయిలేండి ఇందులో కూడా. Fourteen ninety five. So ఇలా అండి, హ్యాండ్లూమ్లో లెక్కలేనన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి. అంటే డైలీ వేర్ నుంచి కూడా హ్యాండ్లూమ్ కలెక్షన్ అనేది అందుబాటు.
మధుర చుక్కలండి, మధుర చుక్కలు ఫోర్ నైంటీ ఫైవ్లో
మధుర చుక్కలు. ఓకే, మధుర చుక్కలు.
మధుర చుక్కలు.
ఓకే,
ఇలా పెద్ద బార్డర్ వస్తే ఫైవ్ నైంటీ ఫైవ్. అసలు వీటికి సపరేట్ క్రేజీ ఫ్యాన్స్ ఉంటారన్నమాట, మామూలుగా కాదనమాట.
ఆహా,
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
Four ninety five, five ninety five రెండు ఉన్నాయి ఇందులో ప్రైజెస్.
రెండు ప్రైజ్లు అండి. ఇలా మనకి చీరాల కాటన్లోనే ప్లెయిన్ బేస్లో సిక్స్ నైంటీ ఫైవ్లో
చెక్స్ కానీ స్ట్రైట్ లైన్స్ కానీ అన్నీ జరీ బోర్డర్ లేకుండా
అన్నీ ఇలా ప్లెయిన్స్ కాన్సెప్ట్ కానీ ఒకటి కాదండి. ఇలా ఫో అది
హ్యాండ్లూమ్ ప్రపంచమే ఉంది ఇక్కడ. అన్నీ అయితే ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని కొన్ని అలా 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 టచ్ చేస్తూ ఇప్పుడు <laughs> వెళ్తున్నాం.
కాబట్టి ఇవి మనకి ఫోర్ నైంటీ ఫైవ్లో
రెగ్యులర్ కాటన్ అట్లా డైలీ వేర్కైనా అట్లా తీసుకోవచ్చు.
అది. ఇలా వందల్లో ఉన్నాయి కలెక్షన్స్.
సో మెయిన్ అయితే మంగళగిరి కలెక్షన్ చాలా బాగా నచ్చిందండి, చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ ఏఎస్ రావు నగర్లో ఇవన్నీ కూడా ఉంటాయని మనకి ఈ వీడియో ద్వారా అయితే తెలిసిపోతుంది కదా. సో నియర్ బై దగ్గరలో ఎవరున్నా కూడా ఏఎస్ రావు నగర్కి వచ్చేసేసేయండి. హ్యాండ్లూమ్లో ఎన్ని వెరైటీస్ కావాలో అన్నీ కూడా మీరు తీసేసుకోవచ్చు, అది కూడా బెస్ట్ ప్రైస్లో, క్వాలిటీతో పాటు క్వాంటిటీతో కూడా. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.